హలో, హాయ్ ఫ్రెండ్స్, మనం చెరుగట్టుకు వచ్చినాం. చూడండి ఎంతమంది ఉర్రో, భక్తులు చాలామంది వచ్చిర్రు. ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి చాలామంది పబ్లిక్ వచ్చిర్రు. చాలా వెహికల్స్ కూడా పార్కింగ్ పెట్టిర్రు. చూడండి, మీకు లోపల పోయి చూపిస్తా. చూడండి, ఎన్ని బండ్లు పార్కింగ్ పెట్టిర్రు. ఫుల్ అయింది. పైన పోయి చూపిస్తా. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఎక్కువ గుళ్ళ కాడికి ఆదివారాలు, సోమవారాలు, కార్తీక పున్నములు అట్లా వస్తారు జనాలు. చూడండి, ఇది గేట్ ఎంట్రన్స్. లోపల పోయి చూపిస్తా. చూడండి, ఇక్కడ అడుక్కుంటోళ్ళు ఎట్లా కూర్చుర్రో లైన్గా. ఇంకా రెండు బిల్డింగ్లు కొత్తగా కట్టిర్రు, ఈ మధ్యలో కట్టిర్రు రెండు రెండు సత్రాలు. ఇంకా ఇది లడ్డూలు ఇచ్చే కౌంటరు, ప్రసాదాలు. ఇంతకుముందుకు అక్కడ అవుపడుతుంది పచ్చ బిల్డింగ్, అందులో ఇచ్చేది లడ్డూలు. ఇప్పుడు ఇక్కడ కొత్తగా షిఫ్ట్ చేసిర్రు, ఇండ్లు ఇస్తారు లడ్డూలు. పబ్లిక్ మాత్రం చాలా వచ్చారు ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి. మీకు లోపల పోయి చూపిస్తా. గుండాన్ని పోయే భక్తులు ఇగో ఇక్కడ చెప్పులు విడిచి వెళ్ళాలి. గుండాన్ని పోతందుకు ప్రవేశం లేదు, గుండాల పోతందుకు. ఇక్కడ చెప్పులు విడిచిపోవాలి. చూడండి, ఇక్కడ గుడికాడ స్నానాల కట్ట కాడ.
కళ్యాణ మండపం క్యూ లైన్ నుండి వెళ్ళగలరు. మూడుగుళ్ళ దర్శనంకి వెళ్ళే భక్తులు కళ్యాణ మండపం నందు క్యూ లైన్ నుండి వెళ్ళగలరు.
ఇది స్నానాల ఘట్టం. చూడండి, స్నానాలు చేస్తారు. ప్రతి మెట్టుకు దీపాలు పెడతారు. ప్రతి మెట్టుకు దీపాంతాలు. చూడండి, పై దాకా పడుతుంది కదా, పై దాకా పూజ చేస్తారు దీపాలు ముట్టించి ప్రతి ఒక్కరు. చూడండి, ఇది ఆర్చి లోపల పోతందుకు గుడి పక్క పొంటి ఉంది, గుడి పక్క పొంటి దర్శనానికి. పాదాలు, స్వామివారి పాదాలు ఉంటాయి ఇక్కడ, శివుని పాదాలు. చూడండి, ఇక్కడ ఎంతమంది మహిళలు కూర్చుర్రు చూడండి. ఇక్కడ చూడండి, దీపారాధన ఎట్లా చేసుకుంటారు, దీపాలు పెట్టి దేవుని శివునికి. ఇది చెరువు గట్టు.
ప్రతి ఒక్కరు ఇట్లా ముగ్గు వేసి దీపాలు ముట్టిస్తారు. మీకు అట్లా మెట్ల ద్వారా ఎక్కాలి అవతలంగా, ఇవతలంగా దిగేది. పైన అవపడుతుంది కదా మీకు, మూడు గుండ్లు ఉంటాయి అక్కడ. అక్కడ పబ్లిక్ అవపడుతుంది కదా, అక్కడ శివుని దర్శించుకుంటారు. ఇక్కడ నుంచి దిగాలి. చూడండి, ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్. ఇక్కడ తలనీలాలు ఇస్తారు. అక్కడ తలనీలాలు ఉంటుంది. అక్కడ గుండు పక్క పొంటి ఉంది కదా, అది ఆంజనేయుల టెంపుల్. పైన దేవుడు ఉంది కదా, దేవాలయం. ఇది చెరువుగట్టు. ఇక్కడంగా వెళ్ళే దారి, అక్కడ ముందంగా పోయే దారి ఉంటుంది అక్కడ. ఇది దర్శనం అయిపోయినాక మెట్ల దారి చూడండి, మెట్లు.
అలా పెడతారుగా.